Jai Govindha, Tirupati వెళ్తున్నాను అని పనమ్మాయి చెప్తుంది. ఓనరమ్మ ఇదిగో వంద రూపాయలు స్వామికి చేరేటట్లు చెయ్యు అని చెప్తుంది. ఈ పనమ్మాయి ఆ వంద రూపాయలని కొంగును కట్టుకొని కుటుంబంతో సహా రైల్వే స్టేషన్కి వెళ్తుంది. అక్కడ ఒక ముసలామె, ఆకలి వేస్తుందమ్మా, మూడు రోజులైంది భోజనం చేసి, నాకు డబ్బులు ఏమీ వద్దు, తినడానికి కొంచెం అన్నం పెట్టించమ్మా అని ప్రాధేయపడుతుంది. ఆ పనమ్మాయి మనసు కరిగిపోయి, యజమాని చూడలేదు, ఈ వంద రూపాయలని ఈమెకి ఇస్తే సరిపోతుందని ప్లేట్ మీల్స్ కొని ఆమెకు పెట్టి ట్రైన్ ఎక్కేస్తుంది. అక్కడ నిద్రలో ఉన్న ఓనరమ్మకి సాక్షాత్ వెంకటేశ్వర స్వామి కల్లో కనిపించి, నువ్వు ఇచ్చిన వంద రూపాయలు చేరిపోయాయి అని చెప్తారు. చటుక్కుని నిద్ర నుంచి మేల్కొని ఈమె ఇంకా తిరుపతి చేరుకోదే అని కాల్ చేస్తుంది. అమ్మ ఇలాగా జరిగిందని చెప్తుంది ఆ పనమ్మాయి. అప్పుడు ఆ ఓనరమ్మ మానవ సేవే మాధవ సేవ కదా అని సంబరపడిపోతుంది. చిన్న కథే, నచ్చిందా?